కాదు మేడం, నా ఇంటెన్షన్ ఏంటంటే మీ బాధ్యతలో కొంత ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చారు. మేనేజ్మెంట్ వాళ్ళు 1:30కి అయితే ఇన్సిడెంట్. స్టిల్ ఇప్పుడు కూడా ఎవరు చనిపోయారు, ఎవరు క్షతగాత్రులు అయ్యారు, అదే అనౌన్స్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు అంటున్నాను.
ఇప్పుడు మేము వచ్చి అనౌన్స్ చేసాము.
మన అన్ని రకాలైన రాయితీలు ఇస్తున్నాం, జవాబుదారితనంగా లేదు.
లేదమ్మా, అంటే నీ కష్టమైతే ఎవ్వరూ తీర్చలేరు, నీ కష్టం ఎవరూ తీర్చలేరు తల్లి. అంటే నీకు ఎలా నాకు ఓదార్చాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
మేడం గారు ఉంటే లేకపోతే ఒక సామాన్య కార్యకర్త ఫోన్ చేస్తే ఫోన్ తీస్తారు 12 గంటలు.
నవ్వుతూ వెళ్ళాడు, రాఖీ కట్టడానికి వచ్చాడు అన్నయ్యకి.
ఆయన హైదరాబాద్లో ఉన్నారు.
ఒక గ్యాస్ అనేది వీళ్ళకి సాల్వెంట్స్లో లీకేజ్ ఉందండి. ఆ సాల్వెంట్స్లో లీకేజ్ ఏదైతే ఉందో ఆ లీకేజ్ని కొంచెం క్లియర్ చేయడానికి అని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నం చేసే లోపే అక్కడ వాళ్ళకి ఒక గ్యాస్ అన్నది మిథైల్ టర్ట్ బ్యూటైల్ ఇథర్ అనమాట,
ఎంటిపి
MTBE అనే ఒక గ్యాస్ అది ఫామ్ అయిపోయింది. అదేమైందంటే ఆ పైప్ లైన్స్ నుంచి ఏసీల్లోకి వెళ్ళి మొత్తం అది టాప్ ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్ వరకు అది స్ప్రెడ్ అయిపోయింది.
లీక్ అయింది.
ఎప్పుడైతే స్ప్రెడ్ అయిందో ఎలక్ట్రికల్ స్పార్క్కి ఒకేసారి అది బ్లాస్ట్ అయిపోయింది.
బ్లాస్ట్.
చాలామంది రియాక్టర్ పేలింది అది అన్నారు, కానీ రియాక్టర్ కాదు, అది కేవలం గ్యాస్ లీకేజ్ వల్ల అది జరిగిన సంఘటన. ఇందులో యాజమాన్య నెగ్లిజెన్సీ ఉందా, నిజంగా యాక్సిడెంట్లుగా జరిగిందా అన్నది విచారణ కూడా చేపడుతున్నాం. కాబట్టి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాని మీద కూడా మనకి ఒక కంక్లూజన్ వస్తుంది.
అంటే బిల్డింగ్ ఏదో కొలాప్స్ అయిపోయింది అన్నారు మేడం.
బిల్డింగ్ కొలాప్స్ కాదండి, ఏదైతే బ్రిక్ స్ట్రక్చర్ ఉంటుందో బ్రిక్ స్ట్రక్చర్ అంతా నేను వెళ్ళి చూసి వచ్చాము. బ్రిక్ స్ట్రక్చర్ అంతా పడిపోయింది, పిల్లర్ మీద మాత్రమే ఉంది ఇప్పుడు ఆ బిల్డింగ్.
ఫాల్ సీలింగ్,
ఫాల్ సీలింగ్ మొత్తం పడిపోయింది, బ్రిక్ స్ట్రక్చర్ అంతా పడిపోయింది.
బ్రిక్ వాల్స్ ఉన్నాయి.
ఒకే వాల్ కిందనే ఐదుగురు ఉండిపోయారు. అంటే ఇది పేలి గ్యాస్ వల్ల పేలిన యాక్సిడెంట్లో కొంతమంది చనిపోతే, కొంతమంది అయితే ఈ వాల్స్ కింద నది పడి ప్రెస్ అయిపోయి చనిపోయిన పరిస్థితులు కూడా చాలా చాలా
ఇప్పుడు ఇంకా శకలాలు ఏమైనా తొలగింపు ఉందా అండి? అయిపోయింది.
తీశారు.
మట్టుకు శకలాలన్నీ తొలగించారండి. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతో పాటు నిజంగా చెప్పాలి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఎక్సలెంట్ జాబ్ చేశారు ఈరోజు.
15 మంది.
ఇమీడియట్గా 15 మందిని రక్షించడం, వాళ్ళు ఏమాత్రం అంటే అక్కడ కూడా ఒక బ్లాక్ పొగ అండి, అదంతా కూడా నల్లని దట్టమైన పొగ అనమాట. ఆ పొగలో వాళ్ళకి ఊపిరి కూడా సలపకుండా చాలా ఇబ్బందులు పడ్డారు. బట్ వెంటనే ఫైర్ని కూడా కంట్రోల్ చేయడం, మంటలు కూడా కంట్రోల్ చేయడం కూడా జరిగింది. ఇమీడియట్గా ఇక్కడ జరిగిన సంఘటన జరిగిన వితిన్ 1 అవర్ లోపే ఎస్పీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఇక్కడికి చేరుకునే సహాయక చర్యలో నిమగ్నమై ఉన్నారు.
మేడం, అంటే యాజమాన్య.
మేడం. మేడం.